అదోని పట్టణంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఎం పులిరాజు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అనంతరం ఎం పులిరాజు పిఎస్ జయరా మాట్లాడారు ఆదోని నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా తన సమస్యగా తీసుకొని ప్రజల సమస్యలు పరిష్కారం చేసేటువంటి జననేత జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు శ్రీ మల్లప్పన్న గారి జన్మదినం శుభ సందర్భంగా ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున ఆదోని ప్రజల తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు మల్లప్పన్న గారు ఆరి ఆరోగ్యాలతో ఉండాలని ఆదోని నియోజకవర్గ ప్రజలకు మరింత సేవ చేయాలని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆదోనిలోనే శ్రీ అభ అభయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది ఈరోజు ఈరోజు మల్లప్పన్న గారంటే మనందరికీ కూడా తెలుసు ఆయన చేసినటువంటి గత ముప్పై ఏండ్లుగా సుదీర్ఘ తన రాజకీయ జీవితంలో ఆయన సంపాదించింది ఏదైనా ఉంది అంటే అది కేవలం ఆదోర నియోజకవర్గ ప్రజలను సంపాదించారు ఆదోర నియోజకవర్గంలో ఉండబడేటువంటి ప్రజల యొక్క మనసు గెలుచుకున్నారు అనేటువంటి విషయం కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు ఒకవైపు పార్టీ కార్యకర్తలను చూసుకుంటూ మరోవైపు ఆదోర నియోజకవర్గ ప్రజలను ఏ ఇబ్బందులు లేకుండా చూసుకున్నటువంటి జననేతగా ఈరోజు మల్లప్పన్న గారు నిండిపోయారు అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చాలా సందర్భాల్లో ఆదోన నియోజకవర్గంలో ఆయన ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఆ ఇబ్బందులను పక్కన పెట్టి కూడా అయా నాకు సమస్య ఉందంటే ఆ సమస్యను వెంటనే తీర్చేటువంటి సామర్థ్యమైనటువంటి నాయకుడు ఈరోజు రోజు గారు ఈరోజు ఆయన జన్మదినం జరుపుకుంటా ఉంటే చాలా ఆనందంగా ఉంది ఈరోజు రోజు ఆదోని ప్రజానీకం కూడా ఆనందపడేటువంటి రోజుగా ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం మరొక్కసారి ఆదోని ప్రజల తరఫున మరి మా పార్టీ నాయకుల తరఫున అందరి తరఫున కూడా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు పూజా కార్యక్రమాలను ఇప్పుడు ఇక్కడ ఏర్పాటు చేశాం అదే విధంగా మన కొత్త బస్టాండ్ రోడ్డు లో మన ఆవకాయ రెస్టారెంట్ మూడవ ఫ్లో మూడవ ఫంక్షన్ హాల్ నందు మరి బర్త్డే సెలబ్రేషన్ కార్యక్రమాలను కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడికి భారీ ఎత్తున పన్నెండున్నర గంటలకు అక్కడ కార్యక్రమం ఉంటుంది అక్కడికి గ్రామీణ మరియు పట్టణంలో ఉండబడేటువంటి జన నాయకులు కార్యకర్తలు కూడా అక్కడ భారీ ఎత్తున రాబోతున్నారు అనంతరం భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది